హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో సింపుల్గా ఉగ్గానిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ టేస్టీగా ఉంటుంది.
బొరుగుల్ని ఉగ్గాని బొరుగులే నమ్ముతారు షాపుల్లో, వాటిని తెచ్చుకోండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు వాటర్లో కొంచెం మనము ఈ ఉగ్గాని బొరుగుల్ని వేసి ఒక రెండు నిమిషాలు అట్లా నానబెట్టి కడిగేసి బాగా పిండేసి ఇట్లా పక్కన ప్లేట్లో పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టండి. చూడండి, ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసినాను, రెండు స్పూన్లు పల్లీలు వేస్తున్నాను. కొంచెం వేగనిద్దాము. కొంచెం పల్లీలు ఎక్కువగా ఉంటే వేసుకోండి, మంట తగ్గించేసుకోండి. ఒక స్పూను ఆవాలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర, పచ్చశనగపప్పు, ఉద్దిపప్పు ఒక స్పూన్ వేసుకుందాము. సన్నగా తరిగిన మట రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను, వాటిని వేసేస్తాను. వేసుకొని వేపుకుందాము. దాంట్లోనే ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను, దాన్ని వేసేస్తాను. చూడండి, కరివేపాకు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. వేసి కొంచెంసేపు వేపుకుందాము. ఆనియన్స్ కొంచెం మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఆనియన్స్ సరిపోయేంత సాల్ట్ వేసుకుందాము, తొందరగా మెత్తబడతాయి కదా. వేసి కొంచెంసేపు అట్లా వేపుకుందాం. చూడండి, ఇట్లా వేగింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టమాటాని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను, దాన్ని వేసేస్తాను. వేసి వేపుకుందాము. కొద్దిగా పుదీనా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కొద్దిగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. పుదీనా వేసి వేసి కొంచెం అట్లా వేపుకుందాము. చూడండి, మగ్గింది కదా. ఈ టైంలో మనం కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం వేసుకుందాము, కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుందాము. మీకు చింతపండు గుజ్జు వద్దనుకుంటే ఈ లెమన్ పిండుకోండి. మొత్తాన్ని మిక్స్ చేద్దాము. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్నాం చూడండి, ఈ ఉగ్గాని బొరుగుల్ని దీనిలో వేసేస్తాం మొత్తాన్ని. మొత్తం దీనిపైన పసుపు కొద్దిగా వేసుకుందాము, హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాము. మొత్తాన్ని మిక్స్ చేద్దాము. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే మాడుతుందన్నమాట. సిమ్లో చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మొత్తాన్ని మిక్స్ చేద్దాం.
చూడండి, మొత్తాన్ని మిక్స్ చేసినాను. కొంతసేపు అట్లా వేగనిద్దాము. కొంతసేపు, ఎక్కువసేపు అవసరం లేదనమాట. ఈ టైంలో మనము పుట్నాల పప్పు చూడండి, పుట్నాల పప్పు కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ పౌడర్ని బాగా టేస్ట్ బాగుంటుంది. ఆ పౌడర్ని కొంచెం స్ప్రెడ్ చేద్దాం. వీటి మొత్తాన్ని వేసుకుందాము. మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము. బాగుంటుంది ఈ పౌడర్ వేస్తే. దీని స్పెషల్ ఇదే అనమాట. ఈ పౌడర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కంపల్సరీ వేసుకోండి. ఒక స్పూన్ వేస్తే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. బాగుంటుంది. అంతా మిక్స్ చేసేసినాను చూడండి. కొద్ది కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకోండి. దాన్ని మొత్తాన్ని వేసేయండి, బాగుంటుంది. మొత్తాన్ని వేసేసి మిక్స్ చేద్దాము. తక్కువ మంటలో సిమ్లోనే చేసుకోండి. చూడండి, మన ఉగ్గాని రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కానీ కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ తినొచ్చు, చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఇలా మన ఇంటి స్టైల్లో చేసిన ఉగ్గాని రెడీ అయింది. వేడివేడిగా తింటే రుచి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.